ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆశీర్వదించిన నియోజకవర్గ ప్రజలందరికీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఇచ్చారని చెప్పి తనను గెలిపించండి అని అడగడంతో ప్రజలందరూ కలిసి పదవరత్నం 10 సీట్లు ఇచ్చారని ఎద్దేవా చేశారు. దేవుడు రాసిన స్క్రిప్ట్ కేవలం 10 సీట్లు మాత్రమేనని అన్నారు. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, ఎన్డీఏ కూటమికి రాష్ట్ర ప్రజలు ఎంత పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించిన ప్రజలకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇచ్చాను, ప్రతి వర్గానికి ఆనందపరిచానని చెప్పి ఈరోజు నేను కానీ పని చేసి ఉంటే నన్ను గెలిపించండి అని చెప్పి ఒక పచ్చి నిజాన్ని మాట్లాడి మేము సిద్ధమని ఎలక్షన్లకు పోవడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ నవరత్నాలతో పాటు పదవ రత్నం బహుమతిగా ఇచ్చారు 10 సీట్లు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రజలకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజున ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో ప్రతి వర్గం, ఎంప్లాయీస్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, ఏ వర్గాన్ని కూడా వదలకుండా ఈరోజు ఇచ్చినటువంటి మ్యాండేట్, పబ్లిక్ మ్యాండేట్ తిరుగులేని ఒక గొడ్డలి పెట్టి ఇప్పటికైనా అర్థం కావాలా వైసీపీ ప్రభుత్వానికి? దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు దేవుడు రాసిన స్క్రిప్ట్ 10 సీట్లు. ముఖ్యమంత్రిగా రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చి రాష్ట్ర ప్రజలు మమ్మల్ని అందరినీ గెలిపించి, ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీతో ప్రజలందరూ నన్ను ఆశీర్వదించినందుకు శిరస్సు వంచి వారి పాదాలకు నమస్కారం తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే కాకుండా ఎన్డీఏ కార్యకర్తలు, నాయకులకు ప్రతి ఒక్కరూ పరోక్షంగా ప్రత్యక్షంగా మీడియా సోదరులు, సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరూ ఎవరైతే జయనాగేశ్వరుడి గెలుపు కొరకు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని నన్ను గెలిపించాలని చెప్పి ఈరోజు చేసినటువంటి ప్రతి కృషి చేసిన ప్రతి వ్యక్తి కూడా ఈరోజు నేను మీడియా ముఖ్యంగా శిరస్సు వంచి వారందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను పల్లె నిద్రలు చేసి, అదేవిధంగా వార్డు పర్యటనలు చేసి కళ్ళారా చూశాను కొన్ని సమస్యలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రతి ఒక్క వర్గానికి, చేనేత వర్గం కావచ్చు, రైతులు, కురుబలు, వాల్మీకులు, బీసీ వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ ప్రతి ఒక్క వర్గంలో కూడా, ప్రతి అగ్రవర్ణాలే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వైసీపీ ప్రభుత్వంలో పడ్డ బాధలకు ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నేను చూసినటువంటి, కళ్ళారా చూసినటువంటి సమస్యలని నేను ఆ రోజే చెప్పాను. లోకల్ మేనిఫెస్టోగా తయారు చేసుకొని వార్డు వార్డు, గ్రామ గ్రామం కూడా ఇంకా రేపు ప్రమాణ స్వీకారం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి ఆ యొక్క సమస్యల పరిష్కారానికి నడుం బిగించి ముందుకు పోతానని ఈరోజు మీకు తెలియజేస్తూ, మరొక్కసారి ఎమ్మిగనూరు నియోజక ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశయాలని, ఆలోచనల్ని ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటే బివి మోహన్ రెడ్డి గారి యొక్క సొంత ఇల్లు అనే విధంగా ఒక రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన గుర్తింపు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఈరోజు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వమ్ము చేయకుండా వారి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో మరొక్కసారి శాసనసభలో కాలుబెట్టి మళ్ళీ ఎమ్మిగనూరు గళాన్ని, ఎమ్మిగనూరు యొక్క సమస్యల పర్వాన్ని కానీ ఏదైనా మాట్లాడేటువంటి అవకాశం కల్పించినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.